నీళాదేవి యొక్క భవనం ముందుకు వచ్చి, అమ్మా నిద్రలేవు, స్వామి యొక్క కరుణ మన మీద చూపు అని చెప్తుందట. ఇవాళ తలుపులు తెరవట్లేదని చెప్పి అమ్మవారి కిటికీ పక్కకు వెళ్ళి చూడగా అక్కడ ఉన్నటువంటి గదిలో స్వామివారు మేలైనటువంటి కువలయాపీడనం అనేటువంటి మదగజాన్ని మధించి తెచ్చినటువంటి గజదంతాల మీద తయారు చేసినటువంటి మంచం మీద, ఆ మంచం మీద ఉన్నటువంటి పరుపు తెల్లనిదై మృదువునదై చలికాలంలో వెచ్చగా ఉండేది, వేసవి కాలంలో చల్లగా ఉండేటువంటి పరుపుని చూసి ఆ పరుపు మీద విప్పారని కురులో వికసించి ఉన్నటువంటి పుష్పాలతో వదులుగా ఉన్నటువంటి కేశపాశములు ఉన్నటువంటి నీలాదేవిని చూసి ఈ విధంగా పాసురాన్ని వదర్చిందట అమ్మవారు. అమ్మా, నీ స్తనగిరుల పైన ఉన్నటువంటి స్వామిని నిద్ర మేల్కొనిపి నీ యొక్క మోహాకారంలో ఉన్నటువంటి స్వామిని బయటకి పంపించి నాయందు మాయందు అనుగ్రహింపు చేయుదేవి అని చెప్పి నీలాదేవిని ప్రార్థిస్తున్నారట. అలాగే స్వామి ఈ యొక్క పాసుర విశేషాన్ని అంటే ఆ సమయమున ఆ మాటలన్నీ కూడా విని, ఉండు దేవి, నా కోసం భక్తులు వచ్చారని చెప్పి ఆవిడ్ని వదులుకుని రాగా, స్వామి మీరు వెళ్ళుటకు వీళ్ళు లేదు, నేను పరిశీలించిన తర్వాతే మీరు వెళ్ళాలి అని చెప్పి అమ్మవారు స్వామి చెయ్యి పట్టుకుని స్వామిని దగ్గరే ఉంచి, సహజంగా ఆడవాళ్ళ కోపం వస్తే ఏం చేస్తారు? 10 మందిలో ఉండగా కళ్ళతో సేగ చేస్తారు, తిట్టరు. కళ్ళతో సేగ చేసి ఆగు అంటారు, లేదా వెళ్ళిపోదామనే సేగ చేస్తారు. దానికి భర్త అయినా తండ్రి అయినా కొడుకైనా ఎవరైనా సరే ఆ చీర పట్టుకుని వెళ్ళాల్సిందే. అలాగే భక్తులు పిలిచారు అని చెప్పి స్వామి బయలుదేరబోతుంటే అమ్మవారు స్వామి వక్షస్థలం మీద ఉండి, అయ్యా ఒక్క నిమిషం అని కళ్ళతో సైగ చేసిందట ఆవిడ. అలా కళ్ళతో సైగ చేయడం ఆలస్యం, ఆయన అక్కడ ఆగిపోయారు. అప్పుడు అంటుందట గోదామాత, అమ్మా స్వామిని ఒక నిమిషము కూడా వదిలి ఉండలేక విరహ వేదనకు గురవుతున్నటువంటి నీవు, భక్తులుగా మేము ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసి చన్నీటి స్నానాలు నర్చి వ్రతమును చేయుటకు స్వామి అనుగ్రహాన్ని పూనుటకు వచ్చాము, మా మీద కరుణ చూపుము తల్లి అని చెప్పి నీళాదేవి ప్రార్థిస్తుందట ఈ పాసురంలో. ఈ విధంగా అమ్మవారు వ్రతము చేయటం కోసం మనం చెప్పుకున్నాం నిన్న, అమ్మవారి దయ ఏదైతే ఉందో ఆ అమ్మవారి దయను మన మీద కురిపించడమే ఈ యొక్క పాసురంలో ప్రధానార్థం. ఇక్కడ అమ్మవారు ఆ విధంగా స్వామిని ఆపింది ఎందుకని అంటే, నేరుగా స్వామి వెళితే తనకున్నటువంటి ఔన్నత్యము, తనకున్నటువంటి కీర్తి దెబ్బతింటాయి. ఎందుకని? ఏదైతే మనకు దొరకగలుగుతుందో వస్తువు, అది ఎంతో దూరం నుంచి వస్తే మనమంతా ఏం చెప్పుకుంటాం దాని గురించి? అయ్యో వింధ్యామరం అంటండి, పలానా హిమాలయ పర్వతాల్లో కేశి అనేటువంటి మృగమునకు వింధ్యా అనేటువంటి పర్వతం.